హలో, నేను వాసవి అవని ఫ్లాట్ తీసుకున్నానండి. నా పేరు రవి సంతోష్ కుమారు. సో నేను ఈ వాయిస్ మెసేజ్ ఎందుకు పెడుతున్నానంటే అండి, వీళ్ళు వాసవి యొక్క మేనేజ్మెంటు చాలా రూడ్గా, అంటే వాళ్ళు మనకి మాట ఇవ్వడం, వాళ్ళు మళ్ళీ పోస్ట్పోన్ చేయడం, మాట ఇవ్వడం పోస్ట్పోన్ చేయడం, మాట ఇవ్వడం పోస్ట్పోన్ చేయడం. నేను క్యాన్సిలేషను ఆల్మోస్ట్ నేను ఏప్రిల్లో చేసుకున్నాను క్యాన్సిలేషన్. ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో క్యాన్సిలేషన్ చేసుకున్నాను. ఇది ఇప్పుడు ఆల్రెడీ అక్టోబర్, అంటే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్. సో ఏప్రిల్లో క్యాన్సిల్ చేసుకుంటే ఫైనల్గా ఆగస్టుకి క్యాన్సిలేషన్ వచ్చింది. ఆగస్టుకి జూలై థర్టీ ఫస్ట్కి ఈవెన్ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ కూడా ఆఫ్ చేస్తారు. ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు, ఇంకేవి అసలు ఇప్పుడు ప్రజెంట్ ఈ ఈ రోజు వరకు నేను మేము ఇక్కడ నిజాంపేటలో ఉంటాం. ఈ రోజు వరకు నేను ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్, నాకు ఒక ఫైవ్ ఇయర్స్ బేబీ బాయ్ ఉన్నాడు. అటు ఇటు అటు ఇటు అటు ఇటు విత్ ఇన్ బైక్ మీద వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం వెళ్ళడం విత్ my wife, ఇద్దరం వర్కింగ్, అటు ఇటు అటు ఇటు పర్మిషన్ తీసుకున్నాం, మేనేజ్ అన్నీ. మీరు కొంచెం ఓపిక తెచ్చుకొని కాస్త ఇది వినండి, నేను ఏం చేయబోతున్నాను అన్నది. నాకు ఇంకా వెళ్తూ ఫెడప్ అయిపోయిందండి. సో ఈరోజు నేను ఒకటే అనుకుంటున్నాను, ఈ వాసవి అవనీలో నేను ఇన్వెస్ట్ చేసి నేను చాలా జీవితంలో చాలా లాస్ అయిపోయాను. నేను యాక్చువల్లీ నేను నాకు one of the two bedroom flat ఉండేది, టూ బిహెచ్కే ఫ్లాట్ ఉండేది. ఆ ఫ్లాట్ నేను అమ్మేసి నేను అప్పులు కొన్ని తీర్చుకొని ఆ మిగతా రిమైనింగ్ అమౌంట్ ఉంది కదా అని నేను వాసవిలో ఇన్వెస్ట్ చేశాను. Vasavi we leave we leave your dream, legacy of dream, ఈ బొక్క బుషాను ఇవన్నీ కాదు. ఈడు ఎప్పుడు ఏంటి జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్, ఇప్పుడు ఈరోజు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అక్టోబర్. నాకు twenty twenty five twenty twenty four అక్టోబర్లో మీకు స్టార్ట్ అయిపోద్ది ప్రాజెక్ట్ అన్నారు. అంతా రోజు అంతా మాట్లాడినప్పుడు అని నా ఫిఫ్టీ ఫిఫ్టీ ఆప్షన్లో నేను అమౌంట్ పే చేశానండి. నా అమౌంట్ కూడా తక్కువే, thirty lakhs thirty thirty five lakhs నేను పే చేశాను. సో ఏ విధంగా వీళ్ళు నన్ను ఈ రోజు వరకు చాలా రోస్ట్ చేశారు. నేను నా యొక్క విజయ్ కుమార్ కానీ, అభిషేక్ కానీ, ఈ సౌమ్య చండా కానీ, వీళ్ళందరితో మేము ఫాలోఅప్లో ఉన్నాం. వెంకటేష్ మండాలి ఈయన మా మాతో కమ్యూనికేట్ చేస్తున్నాడు. వాళ్ళు పైన వాళ్ళు ఏం చెప్తే ఆయన ఈయన చెప్తున్నాడు మాకు. ఈ రోజు వరకు నమ్ముతూనే వచ్చాను. After long time, after five months five and half మంత్స్కి నిన్నటికి మేము కొంచెం కాస్తో కోస్తో చేసుకుంటూ ఉంటే ఒక ఫైవ్ ల్యాక్స్ క్యాష్ ఇచ్చారు.
సో ఈ యొక్క రిమైనింగ్ దానికి నిన్న విజయ్ కుమార్ గారిని కలిశాను. విజయ్ కుమార్ కలిస్తే ఈ రోజు పన్నెండింటికి రామ్మా అని అంటే నా వైఫ్తో నేను మళ్ళీ ఆఫీస్లో పర్మిషన్ తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చాను. మళ్ళీ వచ్చాం. ఈరోజు కూడా ఆయన కనీసం కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు కూడా ఆఫీస్లో మా వైఫ్ ఉన్నారు, వాసవి ఆఫీస్లో. సార్ మీ అందరికీ నేను ఒకటే మెయిల్ చేయగలను, I'm going to suicide అండి. నాకు ఈ మెంటల్ టెన్షన్ పడలేదు, నాకు కమిట్మెంట్స్ ఉన్నాయి. నాకు recently my father expired in June. So తర్వాత ఫాదర్ కమిట్మెంట్స్ కొన్ని ఉన్నాయి, వాళ్ళు వచ్చింది మా మీద పడుతున్నారు. నేను ఆల్రెడీ ఈ బాధ అంతా నేను వీళ్ళతో చెప్పుకున్నాను. స్టిల్ వాళ్ళు ఏమి వాళ్ళ నుంచి ఏ ఏ ప్రాపర్ రెస్పాన్స్ ఉండట్లేదు. సో నా చావైనా అట్లీస్ట్ నా చావైనా మీ యొక్క ఎగ్జిస్టింగ్ ఫ్లాట్ ఓనర్స్కి ఎవరు ఇన్వెస్ట్ చేశారో, సమ్వాట్ కొంతమంది ఆన్సైట్లో ఉండొచ్చు, కొంతమంది వేరే కంట్రీస్లో ఉండొచ్చు, వాళ్ళకి అది ఇన్వెస్ట్మెంట్లా ఉండొచ్చు. బట్ నాకు ఇది మెయిన్ ప్యూర్ అసెట్ అనమాట. అప్పుడు నాకు ఉన్న వన్ అండ్ ఓన్లీ అసెట్ ఇది. ఇది ఇన్వెస్ట్ ఎందుకు చేశానంటే రేపు అన్న రోజు నాకు ఒక ఫ్లాట్ వస్తుంది అనే ఉద్దేశంతోనే వచ్చాను. నాకు ఇంక ఏవి ఏ అసెట్స్ లేవు సార్. నాకు ఎన్నో రోజులు చాలా బర్స్ట్ అయిపోయానండి, నేను చాలా ఫెడప్ అయిపోయినా. ఇలాంటి స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలంటేనే నా భార్య కోసం ఆలోచించాలా, నా కొడుకు కోసం ఆలోచించాలా, వీళ్ళని ఇంకా ఎంతలాగా మేము మనం అడుక్కోవాలి, మన డబ్బు మనం తెచ్చుకోవడానికి ఏళ్ళని అడగడం ఏంటండి నాకు అర్థం కాదు. ఏళ్ళని అడుక్కోవాల్సిన పని ఏంటి మనకి? నేను ఎంత ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ ఏంటి. నాకు నిజాంపేట జర్నలిస్ట్ కాలనీ హిల్ కౌంటీకి పక్కన నేను ఉంటాను. సో అక్కడి నుంచి వాసవి ఆఫీస్ జూబ్లీహిల్స్లో ఎక్కడో కొట్టించుకున్నాడు. అక్కడి నుంచి అక్కడ దాకా మేము ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ రోజు ఇచ్చి రోజు ఇప్పుడు దగ్గర దగ్గర ట్వంటీ టైమ్స్ వెళ్ళాను నేను. నా మేనేజర్ నాకు ఇంకా మేబీ నన్ను ఈ జాబ్ నుంచి కూడా తీసేసే ఛాన్స్ ఉంది. Is asking lot of permissions అని ఆల్రెడీ ఎస్కలేషన్ వచ్చింది నా మీద. సారీ సార్, అంటే నేను ఈ ఒక్కదానికి ఇలాంటి డెసిషన్ తీసుకున్నాను కాదు, బట్ అట్లీస్ట్ నా చావుకైనా నా యొక్క చావుతో అయినా ఈ ఎదవలు మారతారేమో అని నేను అనుకుంటున్నాను. ఈ వాసవి అన్నవాడు ఎంత దిగజారుడుతనం అంటే, మేము ఎన్ని రకాలుగా అటు ఇటు వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం, అయిపోతుంది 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 అయిపోతుంది, ఏమైపోతుంది, చెక్కు చెక్స్ కూడా వీళ్ళు ప్రాసెస్ చేయడానికి ఎంత నానా టార్చర్ చూపించారండి నాకు. నా పేషెన్స్ ఆల్మోస్ట్ చాలా దారుణం అయిపోయిందండి. I'm going to suicide. నిజంగా నేను ఇది చెప్పడం కాదు, నేను అట్లీస్ట్ నేను ఏంటంటే నా బాధ మీకు తెలియాలి, మీకైనా న్యాయం జరుగుద్దనే ఆలోచిస్తున్నాను నేను. న్యాయం జరుగుద్ది, కానీ చెప్తున్నా అండి, ఆయన్ని మాత్రం సాధారణంగా వదలకండి.
వదిలితే మాత్రం అసలు ఛాన్స్ ఇస్తే మాత్రం ఈ ప్రాజెక్ట్ నడవదు, ఈ ప్రాజెక్ట్ ఇంక వెళ్ళదు. అభిషేక్ గారితో మాట్లాడాం, సౌమ్య గారితో అయితే కనీసం రెస్పాండ్ అవ్వాల. ఇప్పుడు విజయ్ గారు నిన్న నిన్న మేము వెళ్ళాం, నిన్న మార్నింగ్ వెళ్ళామండి. నిన్న ఆయన వచ్చిన రేపు పద్దెనిమిది పన్నెండు తర్వాత రండమ్మా, అంత మా వన్ టూ టూ డేస్లో సెటిల్ చేస్తామన్నారు. ఈ రోజు పన్నెండింటి పావుకి వెళ్ళి కూర్చున్నాం, ఈవెన్ లంచ్ లేదు, ఏమీ లేదు. అటు నా మళ్ళీ మా అబ్బాయి వచ్చేస్తాడు స్కూల్ నుంచి త్రీ టెన్ కల్లా, నేను పహోటా ఒకటిని మళ్ళీ రెండింటికి మళ్ళీ ఇంటికి రావాల్సి వస్తుంది. ఆ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరం నుంచి మా వైఫ్ని అక్కడ పెట్టొచ్చాను. ఇప్పుడు కూడా నా ఆఫీస్ రూమ్ ఆఫీస్ లాగే ఉందండి, వాసవి ఆఫీస్లోనే. సో నేను ఈ డిసిషన్ తీసుకుంటున్నట్టు తనకు కూడా తెలియదు, బట్ చెప్తున్నానండి, I'm very disappointed with this Vasavi management. C F O ఎవడో దుర్గా ప్రసాద్, రవీంద్ర, వెంకటేష్, మాతో కాంటాక్ట్ మా కమ్యూనికేట్ చేసే వెంకటేష్, వాళ్ళు ఏం చెప్తే ఏదో చెప్తారండి. మళ్ళీ వీళ్ళందరూ అలాగే ఇంటర్నల్గా గేమ్ ఆడుతూనే అవుతుంది. నా వల్ల కావట్లేదు, ఇంకా నాకు ఇంకా మొత్తం ప్రాబ్లం అయిపోతుందండి, నాకు మైండ్ మెంటలెక్కిపోతుంది. ఒక పక్కన ఫాదర్ రీసెంట్లీ ఎక్స్పైర్ అయిపోయారు, ఆయన ఆయన ఇచ్చిన కమిట్మెంట్స్ వాళ్ళు నన్ను టార్చర్ చేసేస్తున్నారు, వాళ్ళ టార్చర్ నేను తట్టుకోలేకపోతున్నాను. నేను చెప్తూనే ఉన్నాను నాకు ఆన్ అని, నాకు ఎమర్జెన్సీ కావాలని. ఫైవ్ మంత్స్ అయిందండి నాకు ఈ రోజు వరకు ఏమి ఒక్క పైసా, ఒక్క ఫైవ్ ల్యాక్స్, అది కూడా నిన్న ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి మా చేతికి అన్ని. సో ఇది సార్ పరిస్థితి. నా వల్లైనా నా గురించి నా వల్లైనా మీకు మంచి జరుగుద్దని ఆశిస్తున్నాను. Thank you all. మరి కానీ మీరు మాత్రం వాళ్ళని సమ్ మేనేజ్మెంట్ని వదలకండి సార్, నా వల్ల కావట్లేదు. Thank you.